పాటు టాప్ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు. కేవలం 3 మంత్స్ కోచింగ్తో పాటు placement assistance. For details RK Global Business School, Dilsukhnagar, 95022553.
వచ్చే ఎన్నికలపై సినిమాల ప్రభావం ఉంటుందన్నారు రాజమండ్రి YCP ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్. ఈ సినిమాల ద్వారా ఏది నిజం ఏది అబద్ధం అనేది తెలుస్తుందన్నారు. యాత్ర సినిమాలో కేంద్రం జగన్ పెట్టిన ఇబ్బందులను కళ్లగా కట్టినట్లుగా చూపించిందన్నారు. వైఎస్ మహానీయుడి సినిమాను అందరూ చూడాలంటున్న డాక్టర్ గూడూరి శ్రీనివాస్తో మా ప్రతినిధి గణేష్ ఫేస్ టు ఫేస్.
yatra2 సినిమా సందడి నెలకొనడం జరిగింది. ముఖ్యంగా రాజమండ్రి నగరంలో వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు ఆ పార్టీ కార్యకర్తలతో కలిసి సినిమాను వీక్షించారు. ఇదే క్రమంలో తాజా అంశాలపై మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు రాజమండ్రి వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి గూడూరి శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్, సినిమా చూశారు, ఎట్లా అనిపిస్తుంది మీకు? రెస్పాన్స్ ఎలా ఉంది?
సినిమా అద్భుతంగా తీశారు సార్. వన్ కన్నా కూడా ఇంకా బ్రహ్మాండంగా తీశారు దీన్ని. The real story. ఒక హీరో అంటే రియల్ హీరో ఎవరు అన్నా ఉన్నారంటే రాజకీయ నాయకుల్లో ఫస్ట్ వన్ is Rajasekhara Reddy గారు, సెకండ్ వన్ is మా జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే మీరు సినిమా చూస్తున్నంతసేపు ఎట్లా అనిపించింది?
చాలా బాధ అనిపించింది.
అంటే యాత్ర 1కి యాత్ర 2కి డిఫరెన్స్ ఏమైనా కనిపించిందా మీకు?
చాలా అద్భుతంగా తీశారు. ఒక మంచి మనిషిని 16 ఏళ్ళు జైల్లో అన్యాయంగా పెట్టి ఎంత చిత్రహింసలు పెట్టారు అనేది అద్భుతంగా చూపించారు. అలాగే ప్రతిపక్ష నాయకుల కుట్రలు కుతంత్రాలు అన్నీ కూడా అద్భుతంగా చూపించారు. ఇవన్నీ ఇన్ని వాస్తవాలు ప్రతి ఒక్కరికి తెలియాలి. ఈ సినిమాని ప్రతి ఒక్కరికి చూపించాలని నా భావం. అంటే రాజకీయాలంటే కుట్రలు కుతంత్రాలు కాదు, ఇచ్చిన మాట నిలుపుకోవాలి, ప్రజలు ఆశయాలు అవసరాలు తీర్చాలి, అతనే నిజమైన ప్రజానాయకుడిని చెప్పే విధంగా తీశారు. అది చెప్పి చేసి చూపిస్తున్న వ్యక్తి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. చాలా అద్భుతంగా ఉంది సినిమా. ఈ ప్రజలందరికీ కూడా ఇది చూపించాల్సిన అవసరం ఉంది.
సార్, రాజధాని ఫైల్స్ పేరుతో అమరావతికి అదే న్యాయం అంటే అన్యాయం చేసినట్లుగా, అదేవిధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత పరదాలు కట్టుకుని తిరుగుతున్నట్లుగా చూపించబోతున్నారు. త్వరలో రిలీజ్ అవబోతుంది. ఎట్లా చూస్తున్నారు ఆ అంశాన్ని?
ఆ విషయం నాకు అంతగా అవగాహన లేదు. వారంతా కూడా రాజధానికి అవసరం లేని భూములు ఎక్వైర్ చేశారు, అవసరానికి మించి ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగింది. అందులో అంతా వాస్తవమే. ఇన్సైడ్ ట్రేడింగ్ ముందుగానే వారు కొనేసి రాజధాని ప్రకటించారు. డెఫినెట్గా వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మాత్రం నాకు చాలా ఇదిగా ఉంది. ఎందుకంటే వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇన్సైడ్ ట్రేడింగ్ చేసి ముందే వాళ్ళు వాళ్ళు కొనేసుకుని ప్రజలకి అద్భుతమైన అభూత కల్పన ఒకటి పెద్ద రాజధాని వచ్చేస్తుందని చెప్పి ఆ పేపర్లు ఆ మీడియా కూడా ఎంతో ప్రచారం చేసి అసలు అక్కడ ఏమి కట్టకుండా మీరు వెళ్ళి చూస్తే మీకే తెలుస్తుంది. ఓ 2 బిల్డింగ్లు కట్టి ఇది రాజధాని, ఇది వచ్చేస్తుంది అది వచ్చేస్తుంది అని గ్రాఫిక్స్ చూపించారు. మా ముఖ్యమంత్రి ఏదైనా సరే చెప్పింది చేస్తారు.
చేసేదే చెప్తారు ఆయన. మాట తెప్పరు, మాట ఇచ్చిన మాట నిలబడి ఉంటారు. ప్రాణం పోయినా సరే ఆయన మాట తప్పరు.
ఓకే సార్, ఈ సినిమాల ప్రభావం వచ్చే ఎన్నికల మీద ఉండొచ్చు అంటారు సార్?
డెఫినెట్గా ఉండాలి. ఎందుకంటే ప్రజలు వాస్తవాలు తెలుసుకోవాలి. ఈ కుట్రలు కుతంత్రాలు చేసిన వ్యక్తుల్ని రాజకీయాల నుంచి తరిమి కొట్టాలి. సో అందువల్ల ఈ సినిమాని ప్రతి ఒక్కళ్ళు చూడాలి, చూపించాలి కూడా.
Thank you sir. Madam, ఎట్లా అనిపిస్తుంది మేడం సినిమా చూశారు?
సినిమా చాలా బాగా తీశారండి. వాస్తవానికి చాలా నిజంగా వాస్తవం జరిగింది అదే చూపించారు. జగన్మోహన్ రెడ్డి గారు రియల్ హీరో అండి. ఎందుకంటే ఎంత తన మీద ఎంత భారం వచ్చినా, ఎంత కష్టం వచ్చినా అలా నిలబడిపోయారు ఆయన. చూడండి, చాలా డైలాగ్స్ ఉన్నాయి ఇందులో. ఏంటంటే ఓర్పు, సహనం. ప్రజల్ని నమ్ముకున్న నాయకుడు ఎప్పుడూ ప్రజానాయకుడు అవుతాడు. పార్టీని నమ్ముకున్న నాయకుడు రాజకీయ నాయకుడు అవుతాడు. జగన్మోహన్ రెడ్డి గారు జననాయకుడు, ప్రజానాయకుడు. డెఫినెట్గా మనం ఆయన్ని సీఎంగా చూస్తాము. మేమందరం కూడా రెయిన్బౌళ్ళు ఆయన సీఎం అవ్వాలని కృషి చేసి కష్టపడి మళ్ళీ మా నాయకుడిని మేము గెలిపించుకుంటాం.
Thank you madam. మొత్తంగా సినిమా ఏదైతే ఉందో ఖచ్చితంగా అది వైఎస్, అదేవిధంగా వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ఇద్దరూ కూడా నిజ జీవితానికి కళ్ళకు కట్టినట్లుగా సినిమా చూపించారు. ఖచ్చితంగా సినిమాల ప్రభావం వచ్చే ఎన్నికల మీద ఉండాలి, నిజం గెలవాలి. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అదేవిధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అయ్యేంత వరకు కూడా మేము పోరాడతామని చెప్పి ycp నాయకులు చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ తిరుమలతో గణేష్, inews, Rajahmundry నుంచి.